Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము నాలుగవ వచనం, విముక్తి చేయదగిన సంవత్సరము వచ్చియుండెను. ఆమెన్. కొన్ని సంవత్సరాలుగా మన మీదున్నటువంటి శాపాన్ని కొట్టివేసే సంవత్సరము వచ్చి ఉన్నది. కొన్ని సంవత్సరాలుగా మన కుటుంబాన్ని ఏలుతున్నటువంటి ఆ దుష్ట శక్తుల నుంచి విడిపించే సంవత్సరము వచ్చి ఉన్నది. కొన్ని సంవత్సరాలుగా మనల్ని ఏలుతున్నటువంటి ఆ రోగము నుంచి విడిపించే సంవత్సరము వచ్చి ఉన్నది. కొన్ని సంవత్సరాలుగా మన కుటుంబం మీద ఉన్నటువంటి ఆ పేదరికము, మన అను మనము అనుభవిస్తున్నటువంటి ఆ పేదరికము నుండి విడుదల పొందే సంవత్సరము వచ్చి ఉన్నది. ఆయన చేస్తున్న వాగ్దానం ఏంటంటే, విముక్తి చేయదగిన సంవత్సరము వచ్చి ఉన్నది. కనుక ఎన్నో సంవత్సరాల బట్టి మనం అనుభవిస్తూ ఉన్న శాపాన్ని, ఎన్నో సంవత్సరాల బట్టి మన కుటుంబాన్ని, మన కుటుంబం మీద పనిచేస్తున్నటువంటి దుష్ట శక్తులను, ఎన్నో సంవత్సరాల బట్టి మనం అనుభవిస్తూ ఉన్న పేదరికాన్ని, వీటన్నిటినీ ఇదిగో ఈ సంవత్సరమే దేవుడు వాటన్నిటి నుంచి విముక్తి చెందించబోతూ ఉన్నాడు మనల్ని. వాటన్నిటి నుంచి దేవుడు మనల్ని విడుదల చేయబోతూ ఉన్నాడు. ఇదిగో ఆ సంవత్సరము వచ్చి ఉన్నది. ఇదిగో ఆ సంవత్సరము వచ్చి ఉన్నది కనుక ఈ సంవత్సరమున మన మీద పని చేస్తున్న ప్రతి దుష్ట శక్తిని, మనం అనుభవిస్తున్న ప్రతి శాపాన్ని, మనం అనుభవిస్తున్న ప్రతి లేమిని తీసివేయబోతూ ఉన్నాడు దేవుడు. ఐగుప్తు దేశంలో వీరు ఉంటారు. ఒక నాలుగు వందల సంవత్సరాలు వీళ్ళు అక్కడ ఉండి శ్రమలు బాధలు అనుభవించాలి. ఆ తరువాత నేను వారిని విముక్తి చెందిస్తాను, ఆ తర్వాత నేను వారిని విడుదల పొందేలాగా చేస్తానని దేవుడు వాగ్దానము చేసి నాలుగు వందల ముప్పై సంవత్సరాలకి ఆ ప్రజలు అనుభవించినటువంటి ఆ బాధని, ఆ ప్రజలు అనుభవించినటువంటి ఆ శాపాన్ని, ఆ ప్రజలు అనుభవించినటువంటి ఆ లేమిని, ఆ ప్రజలు అనుభవించినటువంటి ఆ యొక్క పేదరికం నుంచి దేవుడు విముక్తి చెందించి విడుదల పొందించి ఐగుప్తు దేశంలో నుంచి బయటికి తీసుకొని వచ్చాడు. ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు అనుభవించి లేమిలో బ్రతికారు. వచ్చేటప్పుడు ఐశ్వర్యవంతులుగా ధన సమృద్ధితో బయటకు వచ్చారు. ఒక శాపము వాళ్ళని ఏలింది. ఒక సంతోషం లేదు, ఒక ఆనందం లేదు, సమాధానం లేదు. ఎప్పుడు చూసినా పని ఎక్కువైపోతా ఉంది. మేము చేయలేము, మా వల్ల కాదు అన్నా కూడా వినకుండా భారము పెంచుతూ ఉన్నారు. ఆ శాపాన్నంతా అనుభవించారు.
కానీ ఒక సంవత్సరం వచ్చింది. ఆ సంవత్సరమున దేవుడు ఆ శాపము నుంచి ఇజ్రాయేలీల ప్రజలందరినీ విడిపించాడు. ఆ శాపము నుంచి ఇజ్రాయేల్ ప్రజలందరినీ విముక్తి పొందించాడు. ఎట్లాగైతే దేవుడు ఇజ్రాయేల్ ప్రజలందరినీ వారి మీద ఉన్న శాపాన్ని కొట్టివేసి ఆ సంవత్సరం వచ్చిందో, మన జీవితంలో కూడా మన మీద ఉన్న శాపమును కొట్టివేసే సంవత్సరం వచ్చి ఉంది. మన జీవితంలో కూడా మన మీద పనిచేస్తున్నటువంటి, మన కుటుంబం మీద పనిచేస్తున్నటువంటి ఆ దు దుష్ట శక్తులన్నిటి నుంచి విడిపించే సంవత్సరం వచ్చి ఉన్నది. మన జీవితంలో కూడా మనం అనుభవిస్తున్న లేమిని, మనం అనుభవిస్తూ ఉన్న పేదరికాన్ని కొన్ని సంవత్సరాలుగా దాన్ని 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 అనుభవిస్తూ మనం ఉంటే, ఆ బాధలు పడుతూ ఉంటే, ఆ వ్యాధులు అనుభవిస్తూ ఉంటే, వాటన్నిటి నుంచి దేవుడు విడుదల పొందించే సంవత్సరము వచ్చి ఉన్నది. ఈ సంవత్సరముతో ఆ బాధలు, శోధనలు, వ్యాధులు, ఆ యొక్క కఠినమైన పరిస్థితులు, ఆ యొక్క శాపమునన్నిటినీ మన జీవితంలో నుంచి దేవుడు కొట్టివేయబోతున్నాడంతే. ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు గనుక ఆ విముక్తి చేయించే సంవత్సరము ఇదే. ఆ విముక్తి చేయించే సంవత్సరము వచ్చి ఉన్నది కనుక ఆయన చేసిన వాగ్దానము విముక్తి చేయదగిన సంవత్సరము వచ్చి ఉండి నేను వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్.